అదును దొరికితే చాలు భారత్ను ఎంత ఇబ్బంది పెట్టాలో అంతా పెడుతున్నారు అమెరికా అధ్యక్షుడు ట్రంప్. భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై 50% సుంకాలు, మన శత్రుదేశం పాకిస్తాన్కు వత్తాసు పలకడం, తరచూ ఏదో ఒక విమర్శ చేయటం, ఇలా భారత్ పట్ల తరచూ వ్యతిరేక భావన ప్రదర్శిస్తున్నారు. ఇది చాలదు అనుకున్నారో ఏమో ట్రంప్ కన్ను ఇప్పుడు భారతదేశ బియ్యంపై పడింది. భారత్ నుంచి దిగుమతి చేసుకునే బియ్యంపై అదనపు సుంకం విధించే యోచనలో ఉన్నారు ట్రంప్. ఓవైపు వాణిజ్య ఒప్పందంపై ఇంకా సందిగ్ధత కొనసాగుతూ ఉండగానే ఈ పరిణామం చోటు చేసుకుంది. మరి మళ్లీ భారత్ను ట్రంప్ ఎందుకు లక్ష్యంగా చేసుకున్నారు? రష్యా అధ్యక్షుడు ఇటీవలి భారత పర్యటనపై ఆగ్రహంతోనే ఇలా చేస్తున్నారా? ట్రంప్ సుంకాలు విధిస్తే భారతదేశంపై పడే ప్రభావం ఎంత?
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు బాగా ఇష్టమైన పదం టారిఫ్. ప్రపంచంలో బాగా నచ్చని దేశం భారత్. అధికారం చేపట్టి ఏడాది కావస్తున్న ట్రంప్ది ఇదే ధోరణి. తమ దేశంలోకి భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై సుంకాలను 50% పెంచిన ట్రంప్నకు దాహం తీరలేదో ఏమో ఇప్పుడు మన బియ్యంపై కన్నేశారు. భారత్ నుంచి దిగుమతి చేసుకునే బియ్యంపై అదనపు సుంకాలు విధించే యోచనలో ట్రంప్ ఉన్నట్లు సమాచారం. అమెరికా రైతుల కోసం సోమవారం $12 బిలియన్ బెయిలౌట్ ప్యాకేజీ ప్రారంభం సందర్భంగా వారితో ముచ్చటిస్తూ ట్రంప్ ఈ దిశగా సంకేతాలిచ్చారు. సబ్సిడీ బియ్యం దిగుమతులు అమెరికా మార్కెట్ను దెబ్బతీస్తున్నాయని, దేశీయ ధరల్ని తగ్గిస్తున్నాయని ఆ దేశ రైతుల నుంచి వచ్చిన ఫిర్యాదులపై స్పందించిన ట్రంప్ వీటిపై సత్వరం చర్యలు తీసుకుంటామని, సుంకాల విధింపు మార్గం అనుసరించవచ్చని వ్యాఖ్యానించారు. వైట్ హౌస్లో రైతులతో ముచ్చటించిన సందర్భంగా ట్రంప్ వాడిన పదం కొన్ని దేశాలు తక్కువ ధరలకే బియ్యాన్ని డంపు చేస్తున్నాయని. అయితే లెక్కలు మాత్రం ట్రంప్ ఎప్పుడూ మాట్లాడే అవాస్తవాల్ని ప్రతిబింబిస్తున్నాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో అమెరికా కేవలం 7.05 మిలియన్ టన్నుల వరి మాత్రమే పండించింది. అదే సంవత్సరం భారత్ పండించిన 150 మిలియన్ టన్నులతో పోలిస్తే అది చాలా తక్కువ. భారత్ నుంచి అమెరికాకు ఎగుమతి అయ్యే బియ్యం పరిమాణం చాలా తక్కువ. 2024-25లో ప్రపంచ దేశాలకు భారత్ 60.65 లక్షల టన్నుల బాస్మతి బియ్యాన్ని ఎగుమతి చేసింది. అందులో అమెరికాకు ఎగుమతి అయ్యింది కేవలం 2.74 లక్షల టన్నులు మాత్రమే. అంటే ప్రపంచ దేశాలకు ఎగుమతి అయిన దానిలో 4.5%. బాస్మతియేతర రకాల బియ్యంలో ప్రపంచ దేశాలకు భారత్ నుంచి 141.30 లక్షల టన్నులు ఎగుమతి అయితే అమెరికాకు 0.61 లక్షల టన్నులు వెళ్లాయి. అంటే మొత్తం ఎగుమతుల్లో 0.4% మాత్రమే. అమెరికాలోని భారతీయ సంతతి వారు, పశ్చిమాసియా దేశస్థులు బాస్మతి, సోనా మసూరి రకం బియ్యాన్ని ఎక్కువగా వినియోగిస్తారు కాబట్టి వాటి ఎగుమతులు ఎక్కువగా ఉన్నాయి. బాస్మతి, బాస్మతియేతర రకాలు కలిపి చూసుకున్నా భారత్ చేసే మొత్తం ఎగుమతులు 5% కూడా మించలేదు.
ఈ మాత్రం దానికే ట్రంప్ భారత్ను కూడా కలిపి కొన్ని దేశాల నుంచి అమెరికాలోకి బియ్యం డంప్ అవుతున్నాయని వాస్తవ విరుద్ధ వ్యాఖ్యలు చేశారు. ప్రపంచంలో బియ్యం ఎగుమతి చేస్తున్న దేశాల్లో భారత్ అగ్రస్థానంలో ఉంది. 40% ప్రపంచం బియ్యం వ్యాపారాన్ని భారత్ శాసిస్తోంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారత్ అన్ని కేటగిరీలు అంటే basmati, non basmati white, parboiled, నూకలు, ఇతర రకాలు కలిపి 20.1 మిలియన్ టన్నుల బియ్యం ఎగుమతి చేసింది. ప్రస్తుతం 172కు పైగా దేశాలకు బియ్యం ఎగుమతి చేస్తున్న భారత్ ఇండోనేషియా, యూకే, మెక్సికో లాంటి మరో 26 దేశాలకు విస్తరించాలని చూస్తోంది. కేంద్ర వాణిజ్య శాఖకు అనుబంధంగా పనిచేసే వ్యవసాయ, ప్రాసెస్డ్ ఆహార ఎగుమతుల అభివృద్ధి సంస్థ వెల్లడించిన లెక్కల ప్రకారం భారతదేశ బియ్యం ఎగుమతుల విలువ 12.95 బిలియన్ డాలర్లు దాటింది. 2024-25లో భారత్ 150 మిలియన్ టన్నుల వరి ఉత్పత్తి చేసింది. అంటే ప్రపంచ వరి ఉత్పత్తిలో ఇది 28%. రుతుపవనాలు అనుకూలంగా ఉండటం, ధరల్లో పోటీతత్వం, బాస్మతియేతర రకాల బియ్యంపై ఎగుమతి ఆంక్షలు ఎత్తివేయటం వల్ల ఇది సాధ్యమైంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో బియ్యం ఎగుమతులు మరింత పెరగవచ్చని అంచనా. ఈ ఏడాది కూడా మంచి వర్షాలు కురవడంతో ఇది సాధ్యమయ్యే అవకాశం కనిపిస్తోంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారత్ జరిపిన మొత్తం 2 కోట్ల 10 లక్షల టన్నుల బియ్యం ఎగుమతుల్లో అమెరికాకు వెళ్లింది కేవలం 3.36 లక్షల టన్నులే అయినా ఇతర దేశాలతో పోలిస్తే ఆ దేశం చెల్లించే ధర ఎక్కువ. యుఏఈ టన్నుకు 79,390 రూపాయలు చెల్లిస్తే అమెరికా సగటున సుమారు ₹1,00,000 వరకు కూడా చెల్లిస్తుంది. ఇటీవల ట్రంప్ బాదిన టారిఫ్ల వల్ల అమెరికాలో బియ్యంపై 53% సుంకం అమలవుతోంది. ఇప్పుడు ట్రంప్ సుంకాలను మళ్లీ పెంచుతానని చెబుతున్న నేపథ్యంలో దాని ప్రభావం ఎంత ఉంటుంది అనే దానిపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. లెక్కలు పోల్చి చూసుకుంటే భారత్కు అమెరికా పెద్ద రైస్ మార్కెట్ కాదు. భారత బియ్యం ఎగుమతిదారులు అమెరికాపైనే ఆధారపడి లేరు. అమెరికా కాకుండా ఇంకా 170 దేశాలకు పైగా భారత్ బియ్యం ఎగుమతి చేస్తోంది. అందువల్ల ట్రంప్ సుంకాలు పెంచినా భారత్పై పెద్దగా ప్రభావం ఉండదనే వాదన ఉంది. అదే సమయంలో అదనపు సుంకాలు, రవాణా ఖర్చులతో అమెరికాకు బియ్యం ఎగుమతులపై ప్రభావం పడిందని, మళ్లీ సుంకాలు వేస్తే అది పెరగవచ్చని మరికొందరు నిపుణుల వాదన.
ఇది కనుక పెంచినట్లయితే నష్టపోయేది మనకంటే ఎక్కువ కొంచెం ప్రవాస భారతీయులు మరి ఇతర ఏషియన్ వాసులు ఎవరైతే ప్రవాస ఆసియా దేశాల నుంచి పోయి అమెరికాలో స్థిరపడ్డారో వాళ్ళు వినియోగించే రైస్ యొక్క ధరలు పెరుగుతాయి. తద్వారా కొంత ఎగుమతి ఖర్చు కూడా పెరుగుతుంది. ఎగుమతి ఎవరైతే భారతదేశం నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారో వాళ్లకు అదన భారం పడే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఇమ్మీడియట్గా కొంత ఎఫెక్ట్ అవుతుంది, కానీ లాంగ్ రన్లో అది సెటిల్ అవుతుంది. కానీ అదే జరిగితే భారతదేశం కూడా ఏం చేయాలి, అమెరికా.
బియ్యంపై ట్రంప్ సుంకాల ఆలోచన వెనుక మర్మం ఏముంది? ఏ ప్రయోజనం ఆశించి ఆయన ఇలా చేస్తున్నారు? వాణిజ్య ఒప్పందంపై తమ షరతులకు ఒప్పుకోవాలని ఒత్తిడి చేసేందుకే ఇలా చేస్తున్నారా అంటే అవుననే సమాధానమే వినిపిస్తోంది. బియ్యంపై సుంకాల ఆలోచనలు, H-1B visa దరఖాస్తులపై సోషల్ మీడియా వెట్టింగ్ వెనుక ఇటీవల రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటనపై ట్రంప్ ఆగ్రహం కూడా దాగి ఉన్నట్లు తెలుస్తోంది.
భారత బియ్యంపై ట్రంప్ అదనపు సుంకాలు విధిస్తానని చెప్పడం ఉత్తుత్తిదేనా అనే విశ్లేషణలు ఉన్నాయి. ఎందుకంటే గత ఏడాది అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో వ్యవసాయ రంగానికి చెందిన వారు ట్రంప్నకు 77% మంది ఓటు వేశారు. ఇండియా సహా అనేక దేశాలతో వాణిజ్య ఒప్పందం సాకారం చేస్తానని ట్రంప్ వారికి హామీ ఇచ్చారు. అందువల్ల తనను కలిసిన సందర్భంగా రైతుల్ని మెప్పించేందుకే బియ్యంపై ట్రంప్ అదనపు సుంకాల ప్రకటన చేసినట్లు అంచనా. ఓవైపు అమెరికాతో వాణిజ్య ఒప్పందంపై ప్రతిష్టంభన వీడటం లేదు. చర్చల మీద చర్చలు జరుగుతున్నా ఎటూ తేలటం లేదు. కారణం అమెరికా డైరీ ఉత్పత్తుల్ని తక్కువ ధరకే భారత మార్కెట్లోకి అనుమతించాలని ట్రంప్ పట్టుబట్టడం. అలా చేస్తే భారత రైతులకు తీవ్ర నష్టం కలుగుతుందని భారత్ ఒప్పుకోవటం లేదు. అందువల్ల వాణిజ్య ఒప్పందంలో షరతులకు అంగీకరించేలా భారత్ మీద ఒత్తిడి తీసుకురావాలని ట్రంప్ బియ్యంపై అదనపు సుంకాల విధింపు ప్రకటన చేసినట్లు కూడా అంచనాలు ఉన్నాయి. నిజంగా బియ్యంపై ట్రంప్ సుంకాలు విధిస్తే ఆ ప్రభావం ఎంత ఉంటుంది అనే దానిపై భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. మొత్తం బియ్యం ఎగుమతుల్లో అమెరికాకు 5% లోపే ఉన్నందున పెంపు ప్రభావం ఉండబోదనే వాదన వినిపిస్తుండగా, టన్నుకు అమెరికా చెల్లించే ధర ఎక్కువగా ఉండడం, అక్కడి భారత సంతతి వారు బాస్మతి బియ్యాన్ని ఎక్కువ వాడటం వల్ల వారిపై ప్రభావం ఉండవచ్చని మరో వాదన ఉంది.
ఈ ట్రేడ్ నెగోషియేషన్ జరిగేటువంటి నేపథ్యంలో అక్కడ డైరీ రైతులు ఎవరైతే ఉన్నారో అమెరికా కోరుకుంటుంది ఏంటి అంటే డైరీ ప్రోడక్ట్స్ అనేటువంటిది భారతదేశంలోకి ఎటువంటి అంటే టారిఫ్స్ అనేటువంటి తగ్గించి, సుంకాలు తగ్గించి మన దేశంలోకి దిగుమతి చేసుకోవాలి అని చెప్పేసి ఒత్తిడి తీసుకొస్తుందండి. దీని మీద ట్రేడ్ డీల్ అనేటువంటి జరగబోతుంది. ఆ జరగబోయే కంటే ముందే ఇది ఒక ఏమంటారంటే ప్రెషర్ టాక్టిక్స్ అంటారు. ప్రెషర్ టాక్టిక్స్ అంటే మనం ఏదైనా డీల్ చేసుకునే కంటే ముందు మన మీద ఒత్తిడి పెంచడం అనేటువంటిది. నేను ఈ యొక్క బాస్మతి రైస్ మీద, ఈ యొక్క ఎక్స్పోర్ట్ చేసేటువంటి రైతుల మీద నేను టారిఫ్స్ పెంచుతాను అని చెప్పడం వలన దాని యొక్క ఉద్దేశం ఏంటి అంటే వాళ్ళ యొక్క ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో, డైరీ ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఆ డైరీ ప్రోడక్ట్స్ భారతదేశము అతి తక్కువ సుంకాలతో దిగుమతుల్ని అనుమతించాలి అనేటువంటి ఒక టాక్టిక్స్ అక్కడ ట్రంప్ ప్రయోగిస్తున్నాడండి. కాబట్టి మనం అమెరికా నుంచి వచ్చేటువంటి డైరీ ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఆ యొక్క మిల్క్ పౌడర్ కానీ, చీజ్ కానీ, వే కానీ ఇవన్నీ కూడా మనం చాలా చౌకగా మనం గనక దిగుమతి చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మన యొక్క చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో, డైరీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఇంపాక్ట్ పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మనం దాన్ని పూర్తిగా నిరాకరించామండి.
బియ్యంపై అదనపు సుంకాలపై ఓవైపు కలకలం కొనసాగుతుండగానే ట్రంప్ ఇటీవల తీసుకున్న మరో నిర్ణయం భారత్ను కలవరపెడుతోంది. అమెరికా తీసుకొచ్చిన కొత్త సోషల్ మీడియా వెట్టింగ్ విధానం భారత H-1B వీసాదారుల దరఖాస్తుల్లో గందరగోళం సృష్టిస్తోంది.
ఈ విధానం వల్ల భారీ సంఖ్యలో భారతీయుల H-1B visa అపాయింట్మెంట్లు వచ్చే ఏడాదికి వాయిదా పడ్డాయి. కొత్త తేదీలపై స్పష్టత లేకున్నా డిసెంబర్లో జరగాల్సిన ఇంటర్వ్యూలు వచ్చే ఏడాది మార్చిలో జరిగే అవకాశం ఉంది. ట్రంప్ వచ్చిన తర్వాత ఈ ఏడాది 85,000 మొత్తం వీసాలు రద్దయ్యాయి. కొన్ని నెలల క్రితం H-1B visa దరఖాస్తు ఫీజును $1,00,000 పెంచి పెద్ద షాక్ ఇచ్చారు ట్రంప్. ఈ వీసాల్ని అత్యధికంగా పొందే భారతీయ విద్యార్థులపై ట్రంప్ నిర్ణయం తీవ్రంగా ప్రభావం చూపిస్తోంది. అధిక ఫీజులకు తోడు ఇప్పుడు సోషల్ వెట్టింగ్ పేరుతో H-1B visa దరఖాస్తుదారుల ఇబ్బందులకు కారణమయ్యారు ట్రంప్. ట్రంప్ రెండో విడత పాలనకు మరో నెలలో ఏడాది నిండుతుంది. ఒక్క ఏడాది కాలంలోనే ప్రపంచ దేశాల్ని బెంబేలెత్తించారు ట్రంప్. ముఖ్యంగా భారత్ను సుంకాల బాదుడుతో పాటు మన శత్రుదేశం పాకిస్తాన్ను నెత్తిన మోస్తున్నారు ట్రంప్. రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత్లో పర్యటించడంతో ఆయన రగిలిపోతున్నారు. అందువల్ల రాబోయే రోజుల్లో ట్రంప్ ఇలాంటివి ఇంకా ఏ నిర్ణయాలు తీసుకుంటారో అనే ఆందోళన ఉంది. అందువల్ల ట్రంప్ విషయంలో భారత్ మరింత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరాన్ని జరుగుతున్న పరిణామాలు చాటుతున్నాయి.